ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామని కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ కొంచెం సమయం తీసుకుని వీటిని తప్పకుండా వినండి లేకపోతే నష్టపోతారు ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కొన్ని తప్పులు చేస్తారు మనం తెలియక చేసిన చిన్న తప్పులే జీవితంలో ఎన్నో కష్టాలను తెస్తాయి కాబట్టి మన నిత్య జీవితంలో ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు చాలామంది భక్తులు బుడి వెనుక భాగాన్ని తమ చేతులతో ముట్టుకుని నమస్కారం చేస్తారు కాని ఇలా అస్సలు చేయకూడదు ఎందుకంటే గర్భాలయం వెనకవైపున దుష్టశక్తులు సంచరిస్తాయట కాబట్టి ఆలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు గర్భాలయ వెనుక భాగాన్ని తాకకండి నిలబడి తల దువ్వుకుంటే త్వరగా ముసలివారు అవుతారు ఎందుకంటే ఇది మనిషి మెదడుపై ప్రభావం చూపుతుంది కాబట్టి ఇకనుండైనా సరే నిలబడి తల దువ్వుకోకండి చాలామంది భోజనం చేసిన తరువాత తమ చేతులను నాకుతూ ఉంటారు కాని ఇది చాలా పెద్ద తప్పు ఇలా చేస్తే మీ జీవితంలో ఎప్పుడూ కష్టాలే వస్తాయి భర్త బయటకు వెళ్లగానే తన భార్య వెంటనే తలుపు వేయకూడదు అలాగే భర్త బయటకు వెళ్లిన తర్వాత ఇల్లును ఊడవకూడదు బట్టలను తల క్రిందలుగా మడత పెడితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది ఇక మనలో చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు అయితే పూజ పూర్తయిన తరువాత ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేయాలి అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యఫలం లభిస్తుంది పెళ్లైన ఆడవాళ్లు తమ చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు ఒక గాజును వేసుకోకూడదు ఇది మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకువస్తుంది అలాగే ఎవరి ముఖం అయితే గుండ్రంగా ఉంటుందో అలాంటివారు తమ జీవితంలో ఖచ్చితంగా ధనవంతులు అయ్యే అవకాశం ఉంది గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు చాలామంది దేవుడిని మరలా దర్శించుకుని గంట కొడతారు కానీ ఇలా చేయకూడదు నుంచి తిరిగి వచ్చేటప్పుడు గంట కొడితే మీ కోరికలు నెరవేరవు ఎవరికైతే తమ కనుబొమ్మలు దట్టంగా ఉంటాయో అలాంటివారు తమ జీవితంలో బాగా అభివృద్ధి చెందుతారు సోమవారం మరియు శుక్రవారం జన్మించినవారు చాలా అదృష్టవంతులు ఇలాంటి వ్యక్తులు తమ జీవితంలో బాగా సంపాదిస్తారు చిటికెన వేలు అలాగే కాలి రెండో వేలు సమానంగా ఉన్నవారు అత్యంత అదృష్టవంతులు వీరికి కాలం కలిసి అమ్మాయిల ముఖం తన తల్లిదండ్రుల ముఖంలా ఉంటే అలాంటి అమ్మాయిలు చాలా అదృష్టవంతులు ఎవరి ముక్కుమీద అయితే పుట్టుమచ్చ ఉంటుందో అలాంటి వ్యక్తులు కూడా చాలా అదృష్టవంతులు అమ్మాయిల జుట్టు పొడుగ్గా ఉంటే అలాంటివారు సౌభాగ్యవంతులు అవుతారు ఇలాంటి అమ్మాయి తన భర్తకి అదృష్టాన్ని తెచ్చిపెడతారు చాలామందది గుడిలో ఉన్న నవగ్రహాలను చూడటానికి కూడా భయపడతారు కాని ప్రతి నెలలో ఒకసారైనా నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసేవారికి జాతకంలో గ్రహపీడలు నశించి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి అలాగే ఎవరైతే నీటిని పొదుపుగా ఉపయోగిస్తారో అలాంటివారికి ప్రాప్తి సంపూర్ణంగా సిద్ధిస్తుంది మంగళవారం నాడు ఎవరికీ అప్పు ఇవ్వకూడదు అలాగే ఎవరి దగ్గర నుండే అప్పు తీసుకోకూడదు మంగళవారం తీసుకున్న అప్పును మీరు జీవితంలో తీర్చలేరు అలాగే మంగళవారం మరియు శనివారం రోజున ఉప్పును కొనకూడదు ఇలా చేస్తే మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడతాయి ఇంటి తూర్పు దిశలో అద్దం ఉండకూడదు ఇది తీవ్రమైన వాస్తు దోషాలను కలిగిస్తుంది అలాగే మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్తబుట్టలను ఉంచకూడదు ఇది లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది అలాగే భోజనం చేసిన తరువాత ఇంట్లో పూజ చేయకూడదు చీటికి మాటికి ఇంట్లో ఉన్న వారిమీద కోప్పడడం తిట్టడం అరవడం కన్నీరు పెట్టుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు ఇవన్నీ దారిద్రహేతువులు ఇలా ఉన్న ఇళ్లలో ఆ ఇంటి కుటుంబ సభ్యులు ఎప్పటికీ ఎదగలేరు కుటుంబ సభ్యులతో ఏదైనా శుభకార్యానికి వెళ్లేటప్పుడు స్త్రీలు ముందు ఉండాలి అదే అశుభానికి వెళ్లేటప్పుడు అయితే స్త్రీలు వెనుక ఉండాలి స్త్రీలు బొట్టు పెట్టుకోవాలంటే మధ్యవేలుతో మాత్రమే పెట్టుకోవాలి చూపుడు వేలితో మాత్రం బొట్టు పెట్టుకోరాదు చూపుడు వేలుతో బొట్టు పెట్టుకుంటే మీ ఇంట్లో సంపద ఖాళీ అవుతుంది మీరు ఎక్కడికైనా బయటికి వెళ్లేటప్పుడు పిల్లి ఎదురొస్తే అపశకునం ఇలాంటప్పుడు కొన్ని నిమిషాలు ఆగి బయలుదేరాలి అదే కుక్క ఎదురు వస్తే మాత్రం చాలా మంచిది ఆదివారం అనగా మొదటి రోజని అర్థం అయితే ఆదివారం రోజున తలకు నూనె రాసుకుంటే అశుభం జరుగుతుందని నమ్మకం అలాగే గురువారం రోజున గురు గ్రహబలం ఎక్కువగా ఉంటుంది కనుక గురువారం రోజున కూడా తలకు నూనె రాయకూడదు దేవాలయాలకి వెళ్లినప్పుడు చాలామంది భక్తులు కొబ్బరికాయను నీళ్లతో కడిగి దేవునికి సమర్పిస్తారు కాని దేవునికి సమర్పించే కొబ్బరికాయను మాత్రం నీళ్లతో కడగకూడదు ఇది చాలా పెద్ద తప్పు శివాలయంలోని నంది దగ్గర దీపారాధన చేయరాదు కొంచెం దూరంలో దీపం వెలిగించాలి పెళ్లైన ఆడవాళ్లు గణపతి ముందు గుంజీలు తీయకూడదు ఇది చాలా పెద్ద తప్పు చిన్నపిల్లలు మాత్రమే గణపతికి గుంజీలు తీయవలెను సహజంగా మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కుందిని మాత్రమే ఉపయోగిస్తాము కానీ మనం చేసే పూజలో రెండు దీపాలను వెలిగించాలి దీపారాధనకు ఒక కుందిని వాడినప్పుడు మూడు వత్తులు వేసి వెలిగించాలి బియ్యం ఉప్పు పాలు అలాగే కందిపప్పును ఎవరి దగ్గర నుంచి తీసుకోకూడదు అలాగే ఈ వస్తువులను ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు మీ భర్త పని మీద బయటకు వెళ్లేటప్పుడు భార్య కోప్పడటం లాంటి పనులను చేయకూడదు ఆదివారం నాడు కొత్త బట్టలు కొనడం మంచిది కాదు అలాగే ఆదివారం రోజున కొత్త బట్టలను ధరించకూడదు ఇలా చేయడం వల్ల మీ పురోగతికి ఆటంకం కలుగుతుంది ముక్కుమీద పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిలు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు డబ్బు విషయంలో ఇలాంటి అమ్మాయిలు చాలా అదృష్టవంతులు ఎక్కడికి వెళ్లినా శ్రేయస్సు ఉంటుంది ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఇంటి తలుపులను మాత్రం మూసి ఉంచకండి సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటి తలుపులను తెరిచి ఉంచాలి ఎందుకంటే ఈ సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందట కాబట్టి ఇంటి తలుపు మూసి ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టకుండానే వెళ్లిపోతుంది స్నానం చేసేటప్పుడు మీ కాళ్లను మరో కాలుతో రుద్దడం వల్ల మీకు అత్యంత పేదరికం వస్తుంది అలాగే మాటిమాటికి ఇంటిని ఊడవకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు ఒక చిన్న సిగరెట్ తాగడం వల్ల మీ జీవితంలోని తొమ్మిది నిమిషాలు తక్కువ అయిపోతాయి భోజనం చేసిన తర్వాత సిగరెట్ను తాగకూడదు భోజనం తిన్న తర్వాత సిగరెట్ కాలిస్తే వంద సిగరెట్లను తాగినంత సమానం ఫలితంగా క్యాన్సర్ వంటి జబ్బులు కూడా వస్తాయి అలాగే భోజనం చేసిన వెంటనే వెంటనేటి తాగకూడదు దీనివల్ల మీ కడుపులో పెద్ద మొత్తంలో యాసిడ్ రిలీజ్ అవుతుంది రోజూ శనగలు తినడం వల్ల ఎముకలు బలంగా అవుతాయి అలాగే పచ్చి ఉల్లిపాయ తినడం వల్ల కళ్ళు మరియు మెదడు బాగా పనిచేస్తాయి మందులు వేసుకున్న వెంటనే ద్రాక్ష పండ్లను తినకూడదు గర్భిణీ స్త్రీలు మరియు వృద్ధులు ఎక్కువ బంగారాన్ని ధరించకూడదు ఇలాంటివారు ఎక్కువ బంగారాన్ని ధరిస్తే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయ కాని నిమ్మకాయలు కాని ఖచ్చితంగా ఉండాలి ఇలాంటివి ఇంటి ముందున ఉంటే మీ ఇంటికి నరదిష్టి ప్రభావం ఉండదు అలాగే రాత్రి నిద్రపోయే ముందు వంట పాత్రలను శుభ్రం చేసుకుని నిద్రపోవాలి లేకపోతే మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది నిద్రపోయే ముందు అలాగే నిద్ర లేచిన తర్వాత అద్దం మాత్రం చూడకండి ఇది దురదృష్టాన్ని కలిగిస్తుంది స్త్రీలు రాత్రి నిద్రపోయేటప్పుడు జుట్టు విరబోసుకుని నిద్రించకూడదు ఇది మీ ఇంటికి మంచిది కాదు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి